నమస్తే viewers, welcome to Vayyari Vlogs. మొన్న చిల్డ్రన్స్ డే స్పెషల్గా మా పాప వాళ్ళ స్కూల్లో fancy dress competition అయితే జరిగిందండి. దానికోసం మీకు నచ్చింది మీరే సెలెక్ట్ చేసుకోండి, దాని గురించి ఏదైనా ఫ్యూ వర్డ్స్ చెప్పాలి అని చెప్పారు మేడం. అయితే ప్రతి అకేషన్కి, ప్రతి ఫెస్టివల్కి వాళ్ళు చేసే పేపర్ వర్క్ ఎంత అంతా కాదండి. ఇప్పుడైతే పేరెంట్స్ టర్న్ అయితే వచ్చింది. వాళ్ళు క్లియర్గా మెసేజ్ పెట్టారు, ప్లీజ్ ఏమీ కొనొద్దు, ఇంట్లో ఉన్న వాటితో చార్ట్స్తో ఇలా పేపర్ వర్క్తో ఏమన్నా కొంచెం క్రియేటివ్గా చేయండి అని మరి మెన్షన్ చేశారు. మనకు టైం లేకపోతే ఫ్యాన్సీ డ్రెస్సులు కూడా బయట అవైలబుల్గా దొరుకుతున్నాయండి. కొంతమంది అయితే అవి కూడా కొనుక్కుని వేసుకొచ్చారు. అది మన ఇష్టం, మన చాయిస్. కానీ ఇలా చేయడంలో మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి. మేము పేపర్ వర్క్తోనే ట్రీ థీమ్ తీసుకుని, అంటే సేవ్ ట్రీస్ థీమ్ తీసుకుని ఇలా అయితే ట్రీలా కట్ చేసాము. ఇలా మొత్తం ఇలా కట్ చేసి చేయడానికి త్రీ అవర్స్ పైనే పట్టిందండి. ఇంత అంత స్ట్రగుల్ అయితే కాదు, చాలా కష్టం చేయాలి అంటే. మనకి ఆప్షన్ ఉంటే, కానీ కొనుక్కున్నామంటే వన్ టైం యూస్ కదండి, అదంత యూజ్ అయితే అవ్వదు. తర్వాత స్పీచ్ అయితే ఇలా ప్రిపేర్ చేసాం.
Good morning, everyone. Huh? Yes, I am Auntie. I give oxygen. I give, I give vegetable fruits, vegetable. Please don't cut. Please don't cut. I mommy likes watermelon. Please save a trees. Don't, don't, please don't cut. Please don't cut.
విన్నారా? ముందైతే మామూలుగా చెప్పింది కదండి, కానీ ఆ సిచ్యువేషన్ వచ్చేటప్పటికి అలా కూడా చెప్పలేదు. స్కూల్లో స్టేజ్ మీద అయితే ఇంకా దారుణంగా అండి, అసలు అలా కూడా చెప్పలేదు. ఇదిగోండి, ఇలా అయితే బ్యాక్ డ్రాప్ అంతా డెకరేట్ చేశారు. ఇది స్కూల్లో థీమ్ సాంగ్. చూడండి ఎలా చేస్తున్నారు పిల్లలు.
పాపం దానికి కష్టంగా ఉంది.
మరి అందుకే అని చెప్పారు.
దానికి సార్ మాకు
ఇదిగోండి, డైలీ అయితే సాంగ్ అలా ప్రాక్టీస్ చేస్తారంట మార్నింగ్ ప్లెజ్ టైంలో. తర్వాత ఇదిగోండి, మొత్తం పిల్లలందరూ నర్సరీ దగ్గర నుంచి, ప్లే గ్రూప్ దగ్గర నుంచి, nursery, play group, L K G, U K G మొత్తం పిల్లలు అయితే ఎవరి క్రియేటివిటీ వాళ్ళైతే మొత్తం చూపించేశారు. ట్రీ థీమ్ అయితే ఇద్దరు ముగ్గురు చేశారండి. ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది ఎవరిది వాళ్ళది యూనిక్ అన్నట్టుంది. ఎవరు వాళ్ళ ఐడియాలను బట్టి వాళ్ళు చేశారు. అందులో మనకి యూట్యూబ్లో అన్నీ దొరికేస్తున్నాయి కదా, దాన్ని బట్టి చేశారనమాట. ఈ పిల్లలందరినీ ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేయడం చూసి టీచర్స్ అమ్మ బాబోయ్, నిజంగా వాళ్ళు పడే కష్టం ఇంత అంతా కాదండి. మన ఇంట్లో ఉన్న ఒకళ్ళిద్దరు పిల్లల్ని మనం మేనేజ్ చేయలేకపోతున్నాము, వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తున్నారా అనిపించింది. ఇదిగోండి, మీకు విడివిడిగా చూపిస్తున్నాను. ఇది ప్లే గ్రూప్ పిల్లలు, షెఫ్ అంట, స్పైడర్ మ్యాన్ అంట, అలా రకరకాలు, అమ్మవారంట, మిలిటరీ, పోలీస్, డాక్టర్, టీచర్. ఇదిగోండి వాటర్ మిలన్. ఇదిగో ఎవరి పిల్లల్ని బట్టి వాళ్ళు, ఎవరి టాలెంట్ని బట్టి వాళ్ళు అయితే ఇలా అయితే చేశారండి. ఒకసారి మొత్తం ఒక లుక్ వేయండి. ఇంతేనండి ఈ రోజుకైతే ఈ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.